Nava Telangana పదవ వార్షికోత్సవం జరుపుకుంటుంది. పత్రికలన్నింటిలోనూ నవ తెలంగాణకు ప్రత్యేకత ఉంది. ఈ ప్రజల పక్షాన నిలబడే పత్రిక, నిజాన్ని నిజాయితీగా నిష్కర్షగా చెప్పే పత్రిక. తెలంగాణ రాష్ట్రంలో కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, బలహీన వర్గాలు, మహిళలు, మైనార్టీలు ఇటువంటి పీడించబడే, దోపిడీ చేయబడే శక్తులకి అండగా నిలబడే పత్రిక. అంతేకాదు, దేశాభివృద్ధిని, తెలంగాణ అభివృద్ధిని, అంతర్జాతీయంగా దేశం తెలంగాణ మీద ఒత్తిడిని తట్టుకొని ముందుకు పోయేదానికి ఆకాంక్షించే పత్రిక. అటువంటి పత్రిక పదవ వార్షికోత్సవం జరుపుకోవడం, దీనికి ప్రముఖులందరూ హాజరు కావడం చాలా సంతోషమైన విషయం. నవ తెలంగాణ పత్రిక యొక్క సిబ్బందికి, యాజమాన్యానికి, అందరికీ సహకారం చేసే ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం.